అన్న, ఇప్పుడు టీడీపీ గవర్నమెంట్ వచ్చి 6 నెలలు అవుతుంది కదా, 6 నెలలు 7 నెలలు అవుతుంది. ఈ గవర్నమెంట్పై మీ అభిప్రాయం చెప్పండి.
గవర్నమెంట్ అనేది గత గవర్నమెంట్లో వచ్చిన 3 నెలలకే హామీలు అనేది ఇచ్చారు. ఈ ప్రభుత్వంలో ఒక 6 నెలలు వస్తున్నా ఒక్క హామీ కూడా నెరవేర్చలేకపోయారు. పైపొచ్చు మరి కరెంటు కూడా పెంచారు, పెంచలేదంటున్నారు. ఆ ప్రభుత్వంలో కరెంటు పెంచారులే కానీ ఇంత దారుణంగా అయితే పెంచలే. ఇప్పుడు దగ్గర దగ్గర 1500 కోట్లు పెంచారు, మేము పెంచలేదు అంటున్నారు. దొంగ మాటలు దొంగ గారెలు చేస్తున్నారు తప్పని వీళ్ళు ఒక్కటి కూడా నిజం చెప్పట్లా. పవన్ కళ్యాణ్ గారు కూడా ఇప్పుడు కూడా సినిమా యాక్టర్గానే ఉన్నారు కానీ ఒక ఉప ముఖ్యమంత్రి హోదా కానీ ఆయనకి లేదు అసలు. ఏంటంటే ఒక ప్రభుత్వంలాగా లేదు. ఇప్పుడు కూడా వాడు ప్రతిపక్షంలోనే ఉన్నట్టుగానే ఉన్నారు కానీ ఆ జగన్ గారు అధికార పక్షంలో ఉన్నట్టు కనిపిస్తుంది మాకు. ఇక్కడ జగన్ గారు ఎక్కడికి వెళ్తే జనాలు వచ్చారు, ముఖ్యమంత్రి గారు ఉప ముఖ్యమంత్రి గారు వెళ్తే అక్కడ జనాలే లేరు. ఏంటంటే ముందు అయితే ఇచ్చారు కానీ జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు ముందు పెంచారు రేటు, జనాలు తాగుతూ తగ్గిస్తారని. వీళ్ళు రేటు తగ్గించిన తర్వాత విచ్చలవిడి అయిపోయింది. రోడ్ల మీద తాగి అక్కడ డొల్లుతూనే జనాలు సరిపోయారు. ఆడవాళ్ళ ఇళ్లలో బాధపడుతున్నారు. మందు రేటు తగ్గించారు, ఏంటి బాధలు, ఇక్కడ మగవాళ్ళు తాగి పడిపోతున్నారు. పప్పు రేట్లు పెరిగిపోయినాయి, అన్నీ తినే వస్తువులు మార్కెట్కి వెళ్తే కూరగాయలు కొనలేని పరిస్థితిలో ఉన్నాం. ఆడవాళ్ళు అర్ధరాత్రులు తిరగాలంటే ఏ అర్ధరాత్రులు అంటే 5, 6 అవుతుంది రోడ్ల మీద నడవాలంటే సింగల్ నడవలేకపోతున్నారు. ఎందుకు? తాగి ఎక్కడ పడితే అల్లరి చేస్తాం. గంజాయి బ్యాచ్ కూడా అలాగే తయారైపోయింది. ఎక్కడ పడితే అక్కడ గంజాయి అధికార పార్టీ వాళ్ళు అమ్ముకుంటున్నారు గంజాయి విచ్చలవిడిగా. బళ్ళకి ఫోటోలు పెట్టుకుని, ఎమ్మెల్యేల ఫోటోలు, ఎంపీల ఫోటోలు, వాళ్ళ నాయకుల ఫోటోలు పెట్టుకొని గంజాయి కూడా అదే మాదిరిగా వెళ్తుంది. ముందు రోడ్ల మీద ఎక్కడ పడితే అక్కడ. ఏంటంటే లా అండ్ ఆర్డర్ ఎక్కడుందో కూడా ఎవరికి తెలియదు. పోలీసులు ఆ ఎల్లో షర్ట్లు వేసుకుని తిరుగుతుంది తప్పని దేనికి పని రాకుండా పోయారు లాస్ట్కి.